హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. గొంతు కొంచెం ఒక్కొక్కసారి అయితే వినబడతలేదు, ఓకేనా? అయితే వినబడని చోట అయితే కొంచెం అర్థం చేసుకోండి, ఓకేనా? గొంతు బాగాలేదు కాబట్టి ఒక్కొక్క చోట వాయిస్ డల్ అవుతుందని చెప్పి కామెంట్స్ వస్తున్నాయి, ఓకేనా? ఇప్పుడైతే నేను మీకైతే టైలర్స్కి అయితే మంచిగా ఉపయోగపడే కొన్ని చిట్కాలు అయితే చెప్తాను. ఈ చిట్కాలు అయితే మనకి ఈ చిట్కాలు వినియోగించుకుంటే మనం డబ్బులు ఖర్చు పెట్టుకోకుండానే మనం ఇంట్లో మన పిల్లలకు కానీ మనకు కానీ మంచి డ్రెస్సులు అయితే రెడీ చేసుకోవచ్చండి, ఓకేనా? టైలరింగ్ వచ్చి ఉండటమే ఇది మనకు ఒక గొప్ప వరం అన్నమాట. టైలరింగ్ వచ్చి ఉన్న వాళ్ళకి మాత్రం ఇది మంచి ఒక వరం అనే చెప్తాను నేను, ఓకేనా? మీకు కూడా అనిపిస్తే నాకు ఒక కామెంట్ చేయండి. నేనైతే టైలరింగ్ నేర్చుకోవడం చిన్నప్పుడు ఆడతా పాడతా నేర్చుకోవడం అయితే ఇదొక వరంలాగా నేను భావిస్తాను, ఓకేనా? ఇప్పుడు నేను పారేసిన క్లాతులతో అయితే ఒక మంచి డ్రెస్ అయితే కుట్టాలనుకుంటున్నాను. పారేసిన క్లాతులు అంటే రోడ్ల మీద పారేసినవి అయితే కాదు, అంటే ఎందుకు పనికిరావని చెప్పి వీటి వాల్యూ తెలియని వాళ్ళు అయితే వదిలి పక్కన పెట్టేశారనమాట. వాటిని నేను ఒక మంచి డ్రెస్ లాగా రెడీ చేస్తున్నానండి, ఓకేనా? ఇది ఒక లాంగ్ ఫ్రాక్ నేను కుట్టాను కదా ఇంతకుముందు, మీరు చూశారు. లాంగ్ ఫ్రాక్ బాడీకి ప్లెయిన్ క్లాత్ వేసి, బాడీ పార్ట్కి మాత్రం ప్లెయిన్ క్లాత్ వేసి, ఇంకా బాటమ్ పార్ట్ మొత్తం కూడా డ్రెస్లో వచ్చింది వేసి కింద పాచి ఊడ్చేలాగా డ్రెస్ అయితే కుట్టాను.
ఫోటో యాడ్ చేస్తానని చెప్పు.
వాళ్ళు అంత పొడవు పెట్టి కుట్టమన్నారనమాట. ఇంకా అంత పొడవు పెట్టి అయితే డ్రెస్ కుట్టానండి. ఇదైతే లైనింగ్ వేయమన్నారనమాట దీనికి. డ్రెస్లో వచ్చిన ప్యాంట్ అండి, క్రేపు క్లాత్ మాత్రం స్మూత్గా బాగుంది, క్రేప్ క్లాత్ అనమాట. ఇంకా నాకు దీన్ని అయితే లైనింగ్ వేయాలని అనిపించలే. లైనింగ్ వేయాలని అనిపించుకోకుండా నేను సపరేట్గా వాళ్ళకి లైనింగ్ తీసుకొచ్చి, నా డబ్బులతో లైనింగ్ తీసుకొచ్చి ఇంకా వాళ్ళకి వేసా. వాళ్ళకి వేసి డ్రెస్ కుట్టాను, ఇచ్చేసాను. ఇంకా నేను వాళ్ళకి డ్రెస్ ఇచ్చేటప్పుడు ఇది చూపించాను నేను. ఇది చూపించి నేను ఇలా డ్రెస్ తీసుకొచ్చి, డ్రెస్కి మీరు లైనింగ్ వేయమన్నారు కదా, ఆ డ్రెస్కి నేను లైనింగ్ ఇది వేయకోకుండా క్లాత్ తీసుకొచ్చి కొని వేసాను. చూడండి, నేను దీన్ని యూజ్ చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి వాళ్ళకి చెప్పాను. ఓకే, యూజ్ చేసుకోమన్నారు. చెప్పా, లైనింగ్ కాస్ట్ ఇచ్చేస్తే ఇది మీరు ఇంకొక డ్రెస్గా కూడా కుట్టించుకోవచ్చు, నాకు లైనింగ్ కాస్ట్ ఇచ్చారంటే మీరు దీన్ని ఇంకొక డ్రెస్గా కూడా కుట్టించుకోవచ్చు అని చెప్పాను. చెప్తే ఆహా వద్దులే అన్నారు. దీన్ని అంటే వాళ్ళకి తెలియదు కదా, దీని వాల్యూ వాళ్ళకి తెలియదు కదా. పట్టుకుంటే స్మూత్గా క్రేప్ అండి క్లాత్, చాలా బాగుంది. అయితే దీన్ని అయితే నేను ఒక మంచి డ్రెస్ లాగా కుట్టాలనుకుంటున్నాను. డ్రెస్ లాగా కుట్టాలి అంటే ఇదిగో చూడండి, ఓ పక్కన ఫ్రంట్లో ఓ పక్కన ఇలా వన్ సైడ్ డిజైన్ వచ్చింది. ఇలా దీన్ని రెడీ చేసిన తర్వాత దీని అసలైన లుక్ అయితే తెలుసుద్దండి. ఇలా వచ్చుద్ది. అయితే మనకి దీనికి కలర్ ఏది తీసుకోవాలా అని చెప్పి చూస్తే నాకు రత్నావళి బ్లూ కలర్ మంచి కాంబినేషన్ అనిపించింది దీనికి. నేను అందుకే రత్నావళి బ్లూ కలర్ ప్యాంట్కి తీసుకున్నాను. క్రేప్ క్లాత్ ప్యాంట్కి తీసుకున్నా. లెగ్గిన్ తీసుకోవచ్చు కానీ మళ్ళీ సేమ్ కరెక్ట్ కలర్ మనం పైపింగ్ వేయాలంటే చాలా కష్టమైపోద్ది కాబట్టి ఇంకా దీది కూడా ఒక 75 రూపాయల్లో మీటర్న్నర సరిపోద్దండి. చిన్న పాపే కదా, మీటర్న్నర ప్యాంటుకి తీసుకున్నాను. ఒక 75 రూపాయల్లో వచ్చేసింది ఇది కూడా. ఇది ప్యాంటు కట్ చేసిన తర్వాత చిన్న చిన్న పీసులు ఉంటాయి కదా, నేను వాటితో అయితే పైపింగ్ వేస్తాను. దీని చుట్టూ నెక్ చుట్టూ హ్యాండ్కి పైపింగ్ వేసి కుడతాను. ఇది ఎలా ఉందో చూద్దరు కానీ, ఓకేనా? ఈ డ్రెస్సు అయిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే అండి.